హలో మిత్రమా, నమస్తే. మనం మహబూబ్ నగర్ నుంచి ట్వెల్వ్ జ్యోతిర్లింగ ట్రిప్లో ఈరోజు అయితే డే ట్వంటీ వన్ అనమాట. ట్వంటీ వన్ రోజు అయితే పొద్దు పొద్దున్న లేచి మనం అయితే రైడ్ స్టార్ట్ చేసినాం. మనతో పాటు ఇంకా చాలామంది కాలేజ్కి వెళ్ళే వాళ్ళు అయితే సైకిల్ తొక్కుంటూ వెళ్ళిపోతున్నారు. పాలమ్మే వాళ్ళు సైకిల్ అండ్ కాలేజ్కి వెళ్ళే వాళ్ళు దారిలో చాలామంది అయితే కనిపిస్తున్నారు. అదనమాట సంగతి. ఏంటంటే పొద్దు పొద్దున్న ఈరోజు ఎలగొట్టిండు, కొంచెం ప్లేస్ ప్రాబ్లం. కొత్త ప్లేస్లలోకి వచ్చినప్పుడు ఇదే ప్రాబ్లం అనమాట. అందుకోసమే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఒక మంచి ప్లేస్ అయితే ఎత్తుక్కొని ఎక్కడన్నా స్టే చేయాలి, లేకపోతే బుక్ అవుతాం. ఇక్కడ సైకిల్స్ అయితే ఎక్కువ యూజ్ చేస్తున్నారు అనమాట. హాయ్ బోలో హాయ్. అలాగైతే ఒరియా అనమాట. హిందీ కూడా చక్కగా తెలియదు ఎవరికి. మనోడైతే కొద్దిసేపు ఆగుదాం అన్నాడు. అక్కడ టీ తాగినాం, టీ తాగి కొద్దిసేపు కూర్చొని వచ్చినాం. అయినా సరే కొంచెం సైకిల్ మౌనంది ఖరాబ్ అయింది, ఎందుకు కొంచెం స్లోగా అయితే వస్తున్నాడు అనమాట. ఇక్కడైతే నా సిరిని పెట్టేసిన, ఆడైతుండు. లొకేషన్ అయితే బాగుంది, ఒక చిన్న రీల్ కూడా చేసిన. ఇదన్నమాట మా పరిస్థితి. అట్లా ఉండండి. మనోడైతే రామ్సర్ నిద్రపోయిండు, సిరిని అయితే అక్కడ పెట్టేసిన. నేనైతే వ్యూని ఎంజాయ్ చేస్తున్నా. చిన్న చిన్నగా వర్షం పడుతుంది, మీరు కూడా ఎంజాయ్ చేయండి. మనమైతే మంచి పొలాల్లో విహరించుకుంటూ పోతున్నాం. ఈరోజు కంటెంట్ ఏం దొరకట్లేదు, ఒక్కటి దొరికింది. అదేంటంటే నార్మల్గా వీడర్ అనమాట. వీడర్ ప్లస్ కరగట్లో దున్నుకోవడానికి వీల్స్ ఇచ్చిండు, వెనక రూటర్ అయితే ఇచ్చిండు అనమాట. ఇట్లాంటిది మెయిన్గా చిన్న సన్నకారు రైతులకైతే చాలా యూజ్ అవుతుంది అనమాట. ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు ఉన్న వాళ్ళకైతే సెట్ అవుద్ది. ఒకటి నుంచి ఐదు ఆరు ఎకరాలు ఉన్న వాళ్ళకైతే మంచి సెట్ అవుద్ది. వరి వేసుకునే వాళ్ళకైనా పర్లేదు, అండ్ కూరగాయలు వేసుకునే వాళ్ళకైతే ఇంకా మంచిగా యూజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ట్రాక్టర్లకు ఎక్కువ పైసలు పెట్టాల్సిన అవసరం లేదు. అండ్ మనమే ఒక టూ త్రీ టైమ్స్ ట్రై చేస్తే మనకే వచ్చేస్తుంది కూడా. ఎక్కువ దాని గురించి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. తక్కువ ఖర్చుతో అండ్ ఎక్కువ ఆదాయం పొందే అవకాశం అన్నమాట. వీలైతే మ్యాక్సిమం చిన్న సన్నకారు రైతులు వాడే ప్రయత్నం చేయండి. ఎందుకంటే పెట్టుబడి తగ్గితే ఆటోమేటిక్గా మన ఆదాయం కూడా పెరుగుతుంది అనమాట. అది నేను చెప్పేది. మధ్యాహ్నం వరకే ఉంటాయి అనుకుంటా. ఎందుకో అందరూ మధ్యాహ్నం టైంలోనే బయటకైతే వెళ్ళిపో వెళ్ళిపోతున్నారు సైకిల్ మీద. మార్నింగ్ టెన్కి వస్తున్నారు, ట్వెల్వ్ ఆ టైంలో వెళ్ళిపోతున్నారు. అంటే వర్షాలు ఉన్నందుకు ఎందుకు అర్థం కాలేదు నాకు. దాదాపు త్రీ డేస్ త్రీ డేస్ అవుతుంది చూడబట్టి సేమ్. ఇక్కడైతే సైక్లింగ్ బాగా చేస్తారనమాట ప్రతి ఒక్కరు. ఇగో ఇట్లా సైకిల్స్ అయితే వేసుకొని పోతుంటారు. హాయ్ బాలో. అది ఎందుకంటే చిన్న చిన్న ఊర్లు కాబట్టి కొంచెం టౌన్ ఏరియాకి వెళ్ళడానికి ఆల్మోస్ట్ సైకిల్సే ప్రిఫర్ చేస్తారు. పొల్యూషన్ కూడా చాలా తక్కువ, ప్రశాంతమైన వాతావరణం, రోడ్లు కూడా బాగున్నాయి. అండ్ ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి పచ్చగా మంచిగా ఉంది. ఫుల్ న్యాచురల్ ఏమంటారు ఎయిర్ ఎయిర్ అయితే ఫుల్ ప్యూరిఫైర్ అనమాట. అసలు కల్తీ లేదు. ఉంటుంది మన సైడ్ కూడా, బట్ స్కూల్స్ అనమాట ఇవైతే. ఎంత ప్రశాంతంగా ఉందంటే ఊరు. వా, ఎన్ని చెట్లు ఉన్నాయో. మ్యాక్సిమం ఇట్లా రోడ్ పక్కకైతే చిన్న చిన్న పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి, చిన్న చిన్నవి, ఒక్క ఫ్లోర్ రెండు ఫ్లోర్లు, అంతా చిన్న చిన్న ఇల్లులే ఇట్లా. ఇక్కడ నువ్వులు అండ్ వరి ఎక్కువగా పండిస్తారంట. జై శ్రీరామ్.
పల్లెటూర్లలో ఎంత ప్రశాంతంగా ఉంటుందో, కొన్ని పల్లెటూర్లలోకి పో సిటీ నుంచి పల్లెటూరుకి పోయినప్పుడే తెలుస్తుంది అక్కడ ఉండే ప్రశాంతత ఏంటి, అక్కడ ఉండే నేచర్ ఏంటి అనేది. అదనమాట. అన్నీ దగ్గర దగ్గర ఊర్లే ఉన్నాయి, చిన్న చిన్నగా రోడ్ సైడ్కి. ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. ఇట్లా అసలు ఎట్లకెళ్ళి జర్నీ చేస్తుంటే అసలు ఆయాసం కూడా వస్తలేదు అంతా చూసి. టెంపుల్ అనమాట ఇది. ప్రతి టెంపుల్ జగన్నాథ టెంపుల్ లాగానే ఉంటుంది మ్యాక్సిమం, అంటే ఆల్మోస్ట్ అలాంటి కట్టడాలతోటే ఉంటాయి. గ్రీన్ అయితే అక్కడ పార్క్ చేసిన, టీ తాగుదాం అని చెప్పేసి అయితే వస్తాం. కొబ్బరి బొండలు అయితే ఇక్కడ ఫుల్ అనమాట. ఇట్లా ఉంది షాప్. టీ అయితే ప్రిపేర్ చేస్తున్నాడు అన్న. యూట్యూబ్లో కాపీరైట్ పడుతుంటే ఎందుకు పడుతుందో అనుకున్నా, బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ వినిపిస్తున్నాయి, అది ప్రాబ్లం. ఇది వీల్స్ దగ్గర వేసుకున్నా గుడిని, అదనమాట పరిస్థితి. నేను ఎందుకబ్బా కాపీరైట్ పడుతున్నాయి కాపీరైట్ పడుతున్నాయి అని చూసుకుంటే బ్యాక్గ్రౌండ్లో మంచిగా నేను పెట్టుకున్న సాంగ్స్ వస్తున్నాయి. ఇక్కడ మేకలు ఎందుకో కొంచెం చిన్న చిన్న ఉన్నాయి, ఆవులు కూడా చిన్న చిన్న ఉన్నాయి ఎందుకో. నేను చాలా అబ్జర్వ్ చేసిన. ఇటు నాటేసారు, ఇటు నీళ్ళు పోతున్నాయి, అవతల నేను పోతున్నా. మొత్తం ఫాగీ ఫాగీ ఉంది, మేఘాలు మేఘాలు. అందుకోసం ముందర కొంచెం క్లారిటీగా. సార్ రెండు సైడ్లు నది వచ్చింది, ఇటు సైడ్ ఒక నది అండ్ ఇటు సైడ్ ఒక నది. అరటి చెట్లు అయితే ఫుల్ అనమాట. హైవేకి అయితే రీచ్ అయిపోయినా. ఇక్కడ నుంచి హైవే స్టార్ట్ అయిపోయింది. దాదాపు ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే రైడ్ చేసి ఉంటాం. సేమ్ మనకి రాజమండ్రిలో ఎట్లయితే నది అండ్ పొలాలు అట్లా తగిలినాయో ఈడ కూడా సేమ్. ఏంటంటే అవతల నది, ఇవతల పొలాలు, మధ్యలో రైడ్ చేస్తున్నా. సేమ్ ఆడ కూడా ఆ రోజు తుంపర తుంపర వర్షం అయితే పడింది. సేమ్ ఈడ కూడా తుంపర వర్షం. టెంపుల్ అయితే ఒరిస్సాలోని స్థల పురాణం ప్రకారం ప్రతి ఒక్క టెంపుల్ అయితే అట్లనే నిర్మిస్తారనమాట. బట్ కాకపోతే ప్రతి ఒక్క టెంపుల్ సూపర్, వాటి గోపురాలు కానీ అవి కానీ సూపర్ అనమాట. మనకి టిఫిన్ దొరుకుద్దా? Only snacks.
భువనేశ్వర్లో ఫస్ట్ టైం ఇంత లాంగ్ బ్రిడ్జ్ అయితే దాటడం. నేను ఏడా దాటలేదు, ఫస్ట్ టైం ఈయనే దాటుతున్నా. మొత్తంగా one and half kilometre two kilometre ఉంటుందంట బ్రిడ్జ్ అయితే. ఫస్ట్ టైం దాటుతున్నా ఇంత పెద్ద బ్రిడ్జ్. హలో మిత్రమా, నమస్తే. మన మహబూబ్ నగర్ నుంచి ట్వెల్వ్ జ్యోతిర్లింగ ట్రిప్లో ఈరోజు అయితే డే ట్వంటీ టూ అనమాట. అయితే డే ట్వంటీ వన్లో ఈవినింగ్ నేను ఒక మిస్టేక్ అయితే చేసిన అనమాట. అదేంటంటే యాక్చువల్గా భువనేశ్వర్లో అమ్మవారి టెంపుల్ ఉంటుంది ఒకటి. నేను అది విజిట్ చేద్దాం అనుకున్నా. అయితే ట్వంటీ కిలోమీటర్స్ ముందు మేము షార్ట్కట్లో వచ్చి హైవేకి అయితే టచ్ అయినాం. ట్వంటీ కిలోమీటర్స్ బ్యాక్ అయితే అట్లా భువనేశ్వర్ని మర్చిపోయి ఒక ఫార్టీ యావరేజ్గా సిక్స్టీ కిలోమీటర్స్ వరకు వచ్చింటాం. సిక్స్టీ కిలోమీటర్స్ వరకు వచ్చిన తర్వాత చూసుకుంటే మళ్ళా టెంపుల్ ఏమో బ్యాక్ సైడ్ ఉంది. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా అర్థం కాక సరే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ట్రై చేద్దాంలే అని చెప్పేసి ఇంకా నేను బాలేశ్వర్కి అయితే వెళ్ళిపోతున్నా. నార్మల్గా చాయ్ తాగుదామని పక్కకు ఆపిన, తాత అయితే కనిపించారు. చూద్దాం, ఫిషింగ్ అయితే చేస్తారు. తాత అయితే వలిస్తుంటాడంట చూడండి ఇప్పుడు. బాగానే పడ్డది, కానీ చేపలు అయితే ఏం లేనట్టున్నాయి, మ్యాక్సిమం దొరుకుతలేవు. ఏదో తట్టుకుంది. డొల్లా సేమ్ పడలే, మనం పడతాయని ఎక్స్పెక్ట్ చేసిన. ఒక నలుగురు ఐదుగురు అయితే ఉన్నారు. కష్టపడుతున్నారు దాదాపు ఒక గంట నుంచి, ఒకటి కూడా పడలే. అలా అయితే మనకు ఒక రైడర్ అయితే కనిపిస్తుంది అనమాట.
దొరికితే దొరుకుతా, లేకపోతే లేదు.
ఇది అన్న బైక్. అన్న కూడా ఆల్ ఇండియా రైడ్ అట్లా చేసిందంట. నార్మల్గా కేరళ నుంచి అక్కడ అండ్ భారత జ్యోతిర్లింగ ఇవన్నీ తిరిగిందంట అన్న వచ్చేసి. నేను నామ్ నామ్ Suraj, Instagram
Suraj, the monster Suraj.
the Mansoor Suraj అంట అన్న పేరు కూడా. అన్న ఇప్పుడే కలిసిండు, మనతో మాట్లాడిండు, డ్రింక్ అయితే ఇప్పించిండు మనకి.
ఫుల్ సపోర్ట్ చేసిండు అన్న అయితే. ముందు కూడా ఇంకేమైనా ప్రాబ్లం అయితే నాకు కాల్ చేయండి అని చెప్పేసి కూడా మాట్లాడిండు. మనకైతే హెల్ప్ చేసే వాళ్ళైతే ఒక్కరైనా దొరికారు అనమాట. నాకైతే ఫుల్ ఖుషిగా ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు వీడికి వచ్చిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే అదేది కేదార్నాథ్ రూట్ మొత్తం ఖరాబ్ అయిపోయిందంట అన్ననే చెప్పిండు, నాకు కూడా తెలియదు. అదేంతో కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత దాని గురించి కొంచెం పర్టికులర్గా అన్నీ తెలుసుకొని కేదార్నాథ్ వెళ్ళాలా లేకపోతే నెక్స్ట్ ట్రిప్ ప్లాన్ చేసుకోవాలా ఆలోచిస్తా. బారా జ్యోతిర్లింగాలు ఒక జ్యోతిర్లింగ అయితే కవర్ చేయలేకపోతున్నా, but no problem, never give up, మళ్ళీ ట్రై చేస్తా. ఏం చేయాలో అర్థం కాక రోడ్డు మీద అయితే కూర్చున్నాం. సిరిని అయితే ఇక్కడ పార్క్ చేసేసిన, వాడైతే ఉన్నాడు. ఈరోజు సెవెంటీ కిలోమీటర్స్ అయితే వచ్చినాం. ఇంకా పోవాలి, ఇంకొక ట్వంటీ ఆర్ థర్టీ కిలోమీటర్స్ వరకు పోవాలి. ఏంటంటే నిన్న వీడియో చక్కగా తీయలేదు, ఈరోజు కూడా మొత్తం హైవేనే, ఏం తీసుకోవాలి ఇంకా. అందుకోసమే ఏం మీకు కూడా రెగ్యులర్గా సైకిల్ వీడియోలు, నేను తొక్కే వీడియోలు, నేను మాట్లాడే వీడియోలు పెడితే ఏం బాగుంటుంది, కొంచెం ఏదైనా కొత్త కొత్త క్యాప్చర్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నా. బట్ కాకపోతే కొత్తగా ఏం క్యాప్చర్ అంటే దొరకట్లేదు, బట్ ట్రై చేస్తా. ఎందుకంటే రెగ్యులర్గా ఇవే వీడియోలు పెట్టడం వల్ల కూడా బోర్ కొడుతుంది చూసే వాళ్ళకు కూడా. కొత్త కొత్తవి వెతుకుతా. ఈరోజు <laughs> కొన్ని కొన్ని మంచి మంచి విషయాలు జరిగినాయి, కొన్ని ఈరోజు కొన్ని కొన్ని మంచి విషయాలు జరిగినాయి, కొన్ని చిన్న చిన్న నెగిటివ్స్ అయితే జరిగినాయి. బట్ అన్ని ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకు సాల్వ్ చేసుకుంటూ వచ్చిన తర్వాత ఈరోజు మన స్టే అయితే ఒక కొత్త ప్లేస్ అనమాట. అంటే పాత ప్లేసే, బట్ కాకపోతే ఏంటంటే కొత్త ప్లేస్లోకి మేము వచ్చినాం అనమాట. అదేంటంటే కాలేజ్. ఇది వచ్చేసి కాలేజ్. మాకు స్టే అయితే ఇక్కడ దొరికింది. మేము నైట్ అయితే టెంట్లు ఇక్కడ వేసుకొని ఉంటాం. అదైతే తహసీల్దార్ అనమాట. ఇది సూపర్ ఉంది కా కాలేజ్ అయితే. బట్ కాకపోతే కొంచెం లైటింగ్ ఉంటే బాగుండు. నా దగ్గర ఉంది మ్యాక్సిమం లైట్, నా దగ్గర ఉంది లైట్, బట్ కాకపోతే ఛార్జింగ్కి కొంచెం ఇబ్బంది అవ్వచ్చు. బట్ కాకపోతే మంచి ప్లేస్ దొరికింది.
నేనైతే ఇక్కడ ఇరికిచ్చేసిన. ఈరోజు కొంచెం ఎందుకో ప్రశాంతంగా ఉంది. టెంట్ అయితే ఇక్కడ వేసుకున్నా. మనం టెంట్ ఇది. చుట్టూతా గ్రీనరీ. మార్నింగ్ లేవగానే మంచిగా గ్రీనరీ చూడొచ్చు. అదనమాట నిన్నటిది ఈ రోజుది కలిపి ఒకటే వీడియో పెట్టేస్తున్నా. Okay, bye bye, good night.